కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులపై నిత్యం ప్రజల్లో ఉంటూ వారి కోసం అనేక ఉద్యమాలు చేస్తున్న ఎమ్మెల్యే ప్ర‌సన్న‌కుమార్‌రెడ్డి చేస్తున్న అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలపై పోరాటాలు చేస్తూ తెలుగుదేశం పార్టీ వాయిస్ను ప్రజల్లోకి తీసుకెళ్తున్నా నేను తెలుగుదేశం పార్టీ అంటే గిట్టని వాళ్లు కొందరు తాను పోటీ చేయడం లేదని, నాకు టికెట్ ఇవ్వడం లేదంటూ అసత్య ప్రచారం చేస్తున్నారని, కోవూరు నుంచి నేనే పోటీ చేస్తున్నా, అందుకు సంబంధించిన స్పష్టమైన హామీ నాకు మా అధినేత చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ల నుంచి ఉందని కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ మేరకు ఆయన బుధవారం బుచ్చిరెడ్డిపాలెంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన N3 NEWSతో మాట్లాడారు. కోవూరు నియోజకవర్గంలో వైసీపీ పేటీఎం బ్యాచ్ ప్ర‌సన్న‌కుమార్‌రెడ్డి పనిగట్టుకుని అసత్య ప్రచారం చేస్తున్నారని దినేష్ రెడ్డి పేర్కొన్నారు. తన తండ్రి చేసిన అభివృద్ధితో పాటు తెలుగుదేశం పార్టీపై నమ్మకంతో తాను వచ్చానని, నాకెలాంటి భయం లేదని, ప్రజలకు మంచి చేయాలని వచ్చానని ఆయన అన్నారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను నిలబడుతున్నాను. ఈ వైసీపీ ప్రాపగండను పట్టించుకోనని అధిష్టానం నుంచి భరోసా ఉందని తెలిపారు. అంతేకాకుండా ప్రత్యర్థి వైసీపీపై నా గళం ఇలా ఉంటుంది, వాళ్ల అసమర్థతను ఎండగడుతూనే ఉంటా. వైసీపీ అభ్యర్థిని ఓడించి తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడికి గిఫ్టుగా పంపిస్తానని ఈ సందర్భంగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
అయితే ఇటీవల కొంతమంది సోషల్ మీడియా వేదికగా వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్లు, అలానే తెలుగుదేశం పార్టీ లేదా నేనంటే గిట్టని వాళ్ళు కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మార్చినప్పుడే నన్ను ప్రకటించేటప్పుడే నన్ను పిలిచి, నారా చంద్రబాబు గారు నువ్వే ఈసారి అభ్యర్థిగా ఉంటావు, మీ నాన్నగారు ఫోర్ గ్రౌండ్లో వర్క్ చేస్తుంటారు, మీరు బ్యాక్గ్రౌండ్లో ప్రజల్ని కలుసుకుంటూ ఉండండి, రేపు తెలుగుదేశం పార్టీ ఆ రోజు మీరు కంటెస్టెంట్ మీరే అని చెప్పి ఆ రోజు చెప్పడం. కానీ ఆ పరిస్థితులు మారాయి, మనం చేయాల్సిన పోరాటాలు ఉన్నాయి. దాని ద్వారా నేనే ఫోర్ గ్రౌండ్లోకి వచ్చి నేను ఎన్నో ప్రజా ఉద్యమాల్లో ప్రజలు పడుతున్న ఇబ్బందుల్లో నేను అన్నీ కూడా చురుగ్గా పాల్గొని అవన్నీ ఏదైతే మా కోవూరు నియోజకవర్గ ప్రజలు ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొంటారో వాటన్నింటిలో కూడా మనం ఫోర్ గ్రౌండ్లో వచ్చి వాటి మీద అన్నింటి మీద పోరాటం చేసాం. అయితే వైఎస్ఆర్సీపీ శ్రేణులకు, ముఖ్యంగా ప్ర‌సన్న‌కుమార్‌రెడ్డి గారికి, వాళ్ళ బ్యాచ్కి అది మింగుడు పడట్లేదు. మేము స్ట్రాంగ్గా ఈ వాయిస్ని తీసుకెళ్తున్నాం, తెలుగుదేశం పార్టీని వాయిస్ని తీసుకెళ్తున్నాము, ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమాల గురించి తీసుకెళ్తున్నాము. ఇవి నచ్చని వ్యక్తులు ఇవాళ ఏం చేస్తున్నారు అంటే ఫేక్ ప్రొపగండా క్రియేట్ చేస్తున్నారు. ఏది తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని మారుస్తారంట అని చెప్పి ఫేక్ ప్రొపగండా చేస్తున్నారు. నాకైతే ఎటువంటి భయం లేదు. నేను ఒక నమ్మకంతో వచ్చాను, ప్రజలకి ఒక మంచి చేయాలని ఒక నమ్మకంతో వచ్చాను. ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను నిలబడబోతున్నాను. ఈ ఫేక్ ప్రొపగండా ఇవన్నీ నేను పట్టించుకునేదే లేదు. ఖచ్చితంగా నాకు తెలుసు, నాకు భరోసా ఉంది. అధిష్టానం నాకు ఆల్రెడీ చెప్పేసింది కూడా, రేపు అభ్యర్థిగా మీరు నిలబడబోతున్నారని అధిష్టానం నాకు ఆల్రెడీ క్లియర్గా చెప్పింది. సో ఇలాంటి ఫేక్ ప్రొపగండాని నేను ఎక్కడ కూడా దాన్ని చేయను. ఖచ్చితంగా నా గలం ఇలానే ఉంటుంది. ఈ అపోజిషన్ పార్టీని ఇలానే ఎండగడతాము. ఖచ్చితంగా రేపు వాళ్ళు ఓడించి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని గెలిపించి దీన్ని నారా చంద్రబాబు గారికి గిఫ్ట్గా పంపిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.